డ్రగ్ అండ్ ఫార్ములా గురించి ఏమైనా తెలుసా తెలియకే కదా ఎక్కడి వరకు వచ్చాం రండి ఈ రెండు కంపెనీసా టాబ్లెట్స్ కావా అసలు నీకేమేమి తెలుసు రాయ్ రండి నాలుగు రోజుల నుంచి వరమ్మమ్మా తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా లేదా ఆ ఫోన్ ఇటువ్ ఎవ థర్టీ ఎంఎల్ పేగలు ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోతే సరిపోద్ది కదా ఈ సీన్ గడి వద్దంటేంటి నువ్వు చెప్పనీ సరేనా సరే అసలు ఏం రాసా పెట్టిలో ఉన్నాహాల్ మిథాల్ మిథైల్ ఆల్కహాల్ ఆల్కహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మంది కదండి ఫార్మసీకి వెళ్ళి ఈ మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు నేనా ఓకే ఇది పరగడుగున్నా

సార్ ఏంటి అయిపోయావు పొద్దున్న సీనియర్ గారి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మంద కానీ ఊరు నోరు జారిన చేరినా పరువు ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది నువ్వైనా ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎక్కేసుకుంటూ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం చూడమని అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్ద అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పిందని బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు పట్టీలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే తను తగ్గ మెడలో ఆరకాస్ గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చిన్నేసిన రాక నువ్వు మీ ఇద్దరికి సెట్ అవుతుందిలే ఆపుకుంటున్నావు కదా నవ్వు గో డబ్బులు సారీ పోయా మా ఊరను మర్చిపోయా కథ రాసుకో ఏం పేరు రాసుకోమంటారన్నా షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఏమేమి భయ బిజినెస్ ఎలా ఉంది అదేం లేదులే అన్ని అరువులే అడుగు అడుగున అవరోధాలు ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా అమ్మ ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊరిలో భయ్యా వేరేవన్నీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది తన గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్లో ఉంటుంది ఆ అవును థ్యాంక్స్ భయ్యా థ్యాంక్ యూ నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి పడుకో బాబాయ్ ఇక్కడ సహజాన్ని అమ్మాయి చదువుకుంటుంది తెల్లగా ఉంటుంది తెలుసా అంత ఉండి పుట్టి పుట్టి బట్టలు వేస్తుంది తన కదా బాబాయ్ రోజు కూడా రోజు బండి మీద దింపుతాడు అదే ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్ హలో హాయ్ అక్కడే కూర్చో నైట్ అక్కడ నీకేం పని ఓ నేను రాత్ర డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను నిన్ను అలిఖ్యా దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి తనకి దిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతిలో సహజ మీ డాడీ వచ్చారు నాకు నన్ను కదా ఇదిగో ఇది ఓ వేలు ఏమైనా ఉన్నాయండి క్రెడిట్ కార్డు బిల్లు కట్టాలి ఇలా కట్టే అలా ఇచ్చేస్తాను నా దగ్గర లేవు ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్య అందులో హీరో తన స్పెరం అమ్ముకుని డబ్బులు సంపాదిస్తుంటాడు అలా మనకు కూడా ఇచ్చేద్దాం ఏమైనా పార్టీ ఉంటే చూడు బ్రో కమిషన్ ఇస్తానులే చూడు బ్రో అసలే డబ్బులు చాలా టైట్ ఉన్నాయి ప్రపంచం మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడిన మీది మాత్రం ఎవడు ఫ్రీగా కూడా తీసుకోడితే నాకేందర అసలు నా గురించి తెలుసా ఫుల్ బాటిల్ ఎత్తినంటే దించకుండా తాగుతాను ఒకవేళ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే నాయనకల్ కుక్కలా తిరిగి ఇవ్వను సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ నాకంటే ఎవడైనా గొప్పది దొరుకుతాడా చూడు మీద పోతాను ఏంది భయ్య మీ వాడు పోను మావాడు దగ్గర నాదేంటి నీకో నమస్కారం భయ్యా నేను పోతాను అందుకే రా నీ గర్ల్ ఫ్రెండ్ నిన్న వదిలేసి వెళ్ళిపోయింది నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది అందుకు కాదు భయ్యా మరి ఎందుకు నా పేరు నచ్చక అంత గొప్ప పేరు ఏం పేరు అతుల్ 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 నలుగురు నెల పిల్లలు వదిలేసి ఉంటుంది పాపం ఇంటి పేరు చెప్పలేదు మన ఊర్లో అంటే సల్లగా బీర్ వేసి కూర్చుని ఇక్కడ బానే ఉంది కదా నువ్వు నేను అతను వీడు నేను సంతోషం అంటే అసలు తట్టుకోలేడు కన్నా ఫ్రెండ్ ఉప్మా తింటారా నేను మా డాడీ చేశారు బాగుంటుంది ఓకే ఓ ఈ ఊర్లో హాస్టల్ ఎందుకండి మా ఇల్లు ఇక్కడ కాదు ఇక్కడ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా గిన్నె ఇచ్చేసే ఉంటారు వేరే పని మీద కాదు ఉప్మా ఇవ్వడానికే వచ్చారు వాటర్ పర్లేదండి మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా అంటే నాన్న నన్ను చూడకుండా ఉండలేరు అందుకే ఏదో ఒక వంకతో టూ డేస్ ఒకసారి ఆయనే వచ్చి వెళ్తారు సరే క్లాస్ ఉంది రేపు కలుద్దాం బై అండి నాన్నగారు ఫోన్ చేస్తారా ఏ ఆపరా బుక్స్ లేపిస్తానండి ఫోన్ ఎతలి గా తీసుకెళ్ళ కట్ అవుట్ అమ్మ బాబాయ్ అయబేడా దర్గా సెంచరీ కి జస్ట్ మిస్ భయ్యా భయ్యా డేట్ భయ్యా వెయిట్ అలా పెరిపోతుంది అన్న మిషన్ సర్గా పంచేయలేదే మొన్న మన పంచేతను రాహ ఏ కపడి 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 ఇంకా డౌట్ సేమంటే అంటే ఇప్పుడు మీ కోర్సేเปక హాస్పిటల్ కడతారు కదా పలాని చోటే కట్టాలనుకుంటున్నారా లేకపోతే ఎక్కడైనా పర్లేదా ప్లేస్ తో ఏం పని సర్వీస్ ఎక్కడైనా ఒకటే కదా ఫిక్స్ ఫిక్స్రా అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక రెండు వందలు గజాలు ఉంది కదా అది కొనేసి హాస్పిటల్ కట్టేస్తే మెడికల్ షాప్ హాస్పిటల్ కాంబినేషన్ మాల్గా ఉండదురా కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్ రే అంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్నా పెట్టుకుంది కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ అని చెప్తున్నా మన ఊరిలో ఎవరికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్ లో తెలుస్తుంది దరిద్రం అంత ముందు నీకే తెలియదు రక్తం హ్యాపీ ారీ చేసుకోవచ్చు ఒకసారి ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజేషన్ చేస్తారంట కదా మీరు కార్డియాలజీ హార్ట్కి మీరు మీరేం చేయబోతున్నారు పల్మనాలజీ అంటే పళ్ళ డాక్టర్ అనమాట మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా లేలోకి వెళ్ళి కూర్చో తింటున్నాడు కదా తినేవాళ్ళని లేపటం ఎందుకు కూర్చో ఏం కాదు కూర్చో సరే కాని लोगों को लीनियंस दे करके बहुत बड़ी गलती कर दी है जूनियर होकर के सीनियर को आंसर करते हो अब से होगा तुम लोगों हो का अन्य सर ये इशू पैदा होती है सहज ने एनजीओ जलगा प्रति सीनियर तक के लिए सारे चपमन चपंडी अरे सहज एक कड़ो ना अर्जेंट दे इसको तन तपेन भैया इस सीनियर के जूनियर के मध्यम दर्जे का कोडवल मेरे को इनको लोग कंडे अधिकार रतुल भैया ईडेंट गुंतिंचेस कोनाडो ईडू